హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం చూస్తున్నది ఇప్పుడు పత్రీజీ ధ్యాన మహాయాగం త్రీ కైలాసపురి కడ్తాల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కడ్తాల్ ఎంట్రన్స్లో ఉంటుంది. మనకి అంటే ట్వంటీ ఫస్ట్ రోజు ఈవినింగ్కి మనకి అఖండ జ్యోతి వచ్చేసి కొత్తూరు గేట్ నుంచి బయలుదేరేసి మన పత్రీజీ శక్తిస్థలం చేరుకుంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి ఆ జ్యోతి పత్రిసార్ దగ్గరికి వెళ్ళడం చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో జనాలు ఇక్కడ మనకి వేల మందిలో ఇక్కడ జనాలు రావడం జరిగింది. అసలుకి ఇన్ని రోజులు జరుగుతున్న ధ్యానమహాచక్రంలో ఎప్పుడు రాని విధంగా మొట్టమొదటిసారిగా ఇంతమంది ప్రతి ఒక్కరిలో ఒకటే భావన ఫ్రెండ్స్, ఆ జ్యోతిని పట్టుకుంటే ప్రతిసారిని పట్టుకున్నంతగా ఫీల్ అవుతున్నారు, సెకండ్ ఇచ్చినంతగా. అందుకే ఫ్రెండ్స్ అక్కడ అందరూ కూడా ఆ జ్యోతి కోసం అంత వాళ్ళు ప్రయత్నిస్తున్నారు ఫ్రెండ్స్. అసలుకి చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్ ఈ రథయాత్ర అయితే. ఫార్టీ వన్ డేస్ మనకి కడ్తాల్ ఎంట్రన్స్ నుంచి ఎంతో అద్భుతంగా నృత్యాలతో రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఎన్నో విలేజ్లు ఏపీ తెలంగాణలో మొత్తం ప్రచారం చేసి రావడం జరిగింది ఫ్రెండ్స్.
చాలా అద్భుతంగా.
జ్యోతి రథ యాత్రకి, పత్రిజీ జ్యోతి రథ యాత్రకి, పత్రిజీ ధ్యాన మహాయాగానికి, పత్రిజీ ధ్యాన మహాయాగానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పిన స్లోగన్స్ మొత్తం కూడా నేనే ఫ్రెండ్స్. అది అసలుకి ఆ స్లోగన్ చెప్తుంటే నాకు నా బాడీలో మొత్తం షేక్ అయిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఏంటంటే అనుకోకుండా నాకు మైక్ రావడం, మైక్ నా చేతికి వచ్చింది. అసలుకి నాకు మొత్తం ఒక్కసారిగా ఎట్లా హార్ట్ నుంచి వచ్చాయి ఫ్రెండ్స్ స్లోగన్స్ అయితే చెప్పలేకపోయినాను. చాలా అద్భుతంగా అనిపించింది. ఈ అవకాశం రావడం నాకు అదృష్టం అనిపించింది ఫ్రెండ్స్. మనం చూసేదంతా ఫ్రెండ్స్ ఇప్పుడు కడ్తాల్కి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి ఏవైనా బస్సెస్ కానీ వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ వరకే లాస్ట్ ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లాగా మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళు వెళ్ వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. ఇది మనం తీసింది మధ్యలో friends, twenty three I think ఆ డేటు. మనకి వచ్చిన వాళ్ళు వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మనం వచ్చేసి హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ మహేశ్వర అంటే ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పిరమిడ్. మనకు one eighty by one eighty size లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ప్రపంచ ధ్యాన మహాయాగం త్రీ జరుగుతుంది. ఈ ధ్యాన మహాయాగం చూడడానికి ఎంతో మంది భక్తులు, ధ్యానులు చూడడానికి వచ్చారు చాలా మంది కూడా. మనం ఒక్కసారి వెళ్ళి ఈ పిరమిడ్ ని సందర్శిద్దాం. మనం కూడా నాతో పాటు మీరు కూడా చూడండి, చూస్తూనే ఉండండి చివరి వరకు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి హైదరాబాద్ టిఎస్ఆర్టీసీ వాళ్ళు బస్సు వేయడం జరిగింది. మనకి కాచిగూడ, సికింద్రాబాద్, ఎంజీబీఎస్, నాంపల్లి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. మనకు వచ్చేసి ఈ పిరమిడ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నైట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫౌంటైన్. మనకి ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి చూపిస్తాను వివరంగా, అందరూ చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ బస్ అన్న వాళ్ళు కడ్తాల్ టు సికింద్రాబాద్. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇక్కడ వరకే బస్సెస్ కానీ ఆటోస్ కానీ అన్ని ఎంట్రీ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి మనకి ఫ్రీ ఆటోలు పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి ఏం అలో ఉండదు, ఓన్లీ మన ధ్యానం చేసే వాళ్ళు మాత్రమే అలో ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఇలా ఫ్రీ ఆటోస్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళందరినీ ఈ ఆటోలు ఎక్కించుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేస్తారు. అలాగే ఇది వచ్చేసి మనకి
మౌన ధ్యానము సౌకర్యం కలదు.
ఒకసారి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ మనం కూడా.
ఒకసారి వెళ్ళి అన్ని కనుక్కో.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి truth for youth nine days certificate course. ఇది
చాలా అద్భుతంగా ఉంది.
మనకి ఎంతో మంది యూత్ మాస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరితోటి క్లాస్ చెప్పడం జరుగుతుంది. మినిమం త్రీ డేస్ అయినా పాల్గొనాలి దీంట్లో సర్టిఫికేట్ రావాలంటే. ఇప్పుడు జరుగుతుంది, మనం డిస్టర్బ్ చేయొద్దు అలాని.
ఏ ఊరు మీది?
నాకు
ఎప్పటి నుంచి వస్తున్నావు?
పిరమిడ్ లోపలికి వెళ్ళిపోదాం మనం.
ఆటో సౌకర్యం కలదు.
మనకి Free auto.
నమస్తే సార్, ఎప్పటి నుంచి వస్తుంది సార్ ఇక్కడికి?
నమస్తే సార్. ఇరవై ఒకటి నుంచి వచ్చాను.
ఇరవై ఒకటి నుంచి. ఎలా ఉంది సార్ ఇక్కడ ప్రదేశం?
బాగుంది, చాలా బాగుంది సార్. అన్ని సౌకర్యాలు కానీ భోజనాలు కానీ సమస్తం బాగుంది, చాలా బాగుంది.
చాలా ఓకే.
ప్రశాంతంగా
ఇంకా మీకు ధ్యానం వల్ల కలిగిన లాభాలు ఏంటి సార్?
బ్రహ్మాండ. అస్సలు నాకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఇప్పటికి కూడా హుషారుగా ఉంది.
ఓకే,
ఎంతో ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకుని ట్యాబ్లెట్లు కూడా వేసుకోలేదు సార్.
super,
ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది.
thank you sir, చాలా అద్భుతంగా ఉంది.
అదే thank you sir.
Thank you. Hi friends, ఇక్కడ మనం ఇప్పుడు కొద్దిసేపట్లో పిరమిడ్ లోపలికి వెళ్తున్నాం. మనకు చూడండి ఫ్రెండ్స్, ముసలి వాళ్ళకి వృద్ధులకి నడవడానికి వీలుగా ఎలక్ట్రికల్ వెహికల్ ని పెట్టడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి టీ షాప్స్ కూడా పెట్టడం జరిగింది, అంటే వీలుగా అందరికి బయట వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చిన వాళ్ళకి ఎవరైనా ఐడెంటిఫై కోసం ఐడెంటిటీ కార్డులు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కంపల్సరీగా లోపలికి రావాలంటే ఐడెంటిటీ కార్డు కంపల్సరీగా ఉండాలి. హాయ్ అక్క, ఇక్కడ ఎప్పుడు వచ్చారక్క మీరు?
హాయ్ తమ్ముడు, నేను ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగే వచ్చాను.
ఓకే, ఇక్కడ ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నారు అక్క ప్రజెంట్ మీరు?
లెవెన్ డేస్ ఉందామనే వచ్చాను. ఇక్కడ నేను డొనేషన్ కౌంటర్ లో ఉంటున్నాను.
ఓకే,
మనం ఇక్కడ జరుగుతున్న అన్నదానానికి ఎన్నో లక్షల మంది, దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది దాకా భోజన వసతులు ఏర్పాటు చేస్తున్నాం కదా. అందులో మనం మంచిగా ఎంతో పెళ్లి భోజనాల్లాగా ఎంతో రుచికరమైన వంటలు, ఎంతో అందరూ కూడా ఎంతో సంతోషంగా మంచిగా భోజనం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ జరిగే అన్ని ఫెసిలిటీస్ కూడా మనందరికీ కూడా కావాల్సినంత డబ్బు కావాలి కాబట్టి మేము డొనేషన్ కౌంటర్ లో మనస్ఫూర్తిగా అందరు ఎంతో ఇష్టంగా డబ్బులు ఈ ఖర్చులకు తలా వాళ్ళకు తోచినంత వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు వాళ్ళ ఇష్టమైనంత ఇస్తూ ఇక్కడ జరిగే ఈ మహత్ కార్యంలో అందరూ భాగం పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటున్నారు. దానికి మేము సహకరిస్తున్నాం డొనేషన్ కౌంటర్ లో ఉంటూ.
ఇదే నాకు అన్నదాన కౌంటర్ అంటే?
అవును, ఇదే అన్నదాన అన్నదానం కౌంటర్.
ఓకే ఓకే.
మనం వచ్చేసి ఇప్పుడు అన్నదానం కౌంటర్లో ఉన్నాము ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం తీసుకున్న అన్నదానానికి డొనేషన్ బుక్స్ ఇస్తారు కదా, ఆ బుక్స్కి వచ్చిన అమౌంట్ కానీ ఇంకా రిసిప్ట్ బుక్స్ ఏమైనా మిగిలిపోయినట్టుగా అంటే ఒకవేళ ఫిల్ ఫిల్ అయిపోయినా కానీ ఫిల్ కాకపోయినా కానీ అవన్నీ కూడా మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరి దగ్గర బుక్స్ కానీ మిగిలిపోయి ఉంటే అవి మన హైదరాబాద్ ఆఫీస్లో ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్. కానీ ఫ్రెండ్స్ ఇక్కడైతే స్లోగన్స్ పెట్టారు, కొటేషన్స్ అద్భుతం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అది సపరేట్ వీడియో చేస్తాను చూడండి, ఒక్కొక్కటి చదువుకుంటూ చేస్తాను ఆ వీడియోని. ఎంత అద్భుతంగా ఉన్నాయి అసలు.
ఇప్పుడు మన వెనకాల ఉన్నది పత్రీజీ శక్తి స్థల్. మన జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య
శక్తి స్థల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చొని ధ్యానం చేయాలి కంపల్సరీగా. చాలా అద్భుతంగా ఎనర్జీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్, మనం కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఒకసారి మీకు చూపిద్దాం.
महेश को देती हूँ जो हमारे मास्टर हैं।
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అస్సలకి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే కొటేషన్స్ ఒక్కొక్కటి చెప్పలేను ఫ్రెండ్స్. వాటికి కంపల్సరీగా ఒక వీడియో చేస్తాను, నేను చదువుకుంటూ చేస్తాను ఫ్రెండ్స్ ఒక వీడియో. నెక్స్ట్ వీడియో వస్తుంది మనకి. అసలుకి ఫొటోస్ కానీ కొటేషన్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి అసలుకి. ఇది ఎవరు రాశారో కానీ వాళ్ళకి చాలా thank you very much.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పిరమిడ్ మహేశ్వర మహా పిరమిడ్.
ఇప్పుడు
అసలుకి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా కన్నుల పండుగగా ఉంది ఇక్కడ. చూడండి ఎంత జనాలు అసలుకి. ఇది కొంచెం శివుని పైన కింద వరకు శివుని.
హాయ్ ఫ్రెండ్స్, అవ్వ మా అవ్వ అవ్వ మాట్లాడవ్వ, ఎప్పటి నుంచి వస్తారు మీరు?
హాయ్, నేను ఇరవయో తారీఖునే వచ్చాను.
ఓకే,
చాలా బాగుంది ఇక్కడ, చాలా ఆనందంగా ఉంది. ఇల్లు మై మైమరిపించేలాగా నేను హ్యాపీగా ఆనందంగా ఉన్నాను. ఇక్కడ జనాన్ని చూస్తే ఎంత సంతోషం వేస్తుందో నాకే అర్థం కావట్లేదు, అంత బాగుంది.
ధ్యానం వల్ల మీకు కలిగిన లాభాలు ఏంటమ్మా?
ధ్యానం వల్ల కలిగిన ఆరోగ్యరీత్యా నాకు చాలా లాభమే కలిగింది. ఆరోగ్యం బాగుంది, చాలా బాగుంది నాకు.
Thank you అమ్మా, thank you very much.
Thank you, thank you.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి? హాయ్ ఫ్రెండ్స్, అనుకో.
నేను ధ్యానంలోకి వచ్చి లెవెన్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ థర్టీన్లో వచ్చాను.
ఓకే
నేను ఏ రోగం తగ్గించుకోవడానికి దానికోసం రాలేదు.
ఓకే,
ఒకసారి నేను ఆ జ్ఞానం ఫస్ట్ క్లాస్ వినగానే నాకు కావాల్సింది దొరికింది నిధి అన్నట్టుగా హ్యాపీనెస్ వచ్చింది. అప్పటి నుంచి ధ్యానంలో ఉన్నాను. నన్ను నేను తెలుసుకోవడానికి సాధన, సత్యము జ్ఞానం తెలుసుకోవడానికి వచ్చాను. అది తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను. నన్ను నేను మార్చుకున్నాను. ధ్యానం అంటే ఏం లేదు, మన గురించి మనం తెలుసుకోవడమే. Thank you.
కొత్త వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అక్క?
ప్రతి ఒక్కరూ ధ్యానం అనగానే ఏదో చేయడం కాదు, తన లోపల తన అంతఃప్రయాణం చేసి ధ్యానం ఒక స్థితి. ఇప్పుడు అది మర్చిపోయారు అందరూ. మన లోపలికి మనం వెళ్ళడం అంటే మన ఆలోచనల్ని వాటిని ఆ అంటే చాలా ఆలోచనలు వస్తుంటాయి, వాటిని మార్చుకోవడానికి ధ్యానం, తగ్గించుకోవడానికి. అది ఎప్పుడైతే తగ్గిపోతాయో శూన్యస్థితి వస్తుంది. అప్పుడు మనకి మనకి చాలా ఆ అండర్స్టాండ్ అవుతుంది. నన్ను నేను తెలుసుకోగలుగుతాను, అందరూ అలాగే తెలుసుకోగలుగుతారు. ఇది.
Thank you. నమస్తే, ఎక్కడి నుంచి వస్తున్నారా మీరు?
నమస్కారం అన్న. వైజాగ్ అన్న.
Vizag. Okay, thank you. Welcome to pyramid.
Thank you.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
Seven years above.
Seven years. ఎప్పటి నుంచి ధ్యానం చేస్తారు మీరు?
రెండు వేల పదిహేడు పదకొండో నెల పదకొండో డేట్ నుంచి ధ్యానం చేస్తున్నాను.
ఓకే, చిన్నప్పటి నుంచి అయితే చదువుకుంటారు.
ఇరవై ఏళ్ళ వయసు నుంచే ధ్యానం వచ్చింది.
ఓకే
మా డ్యూటీలో మా సారు, బాబు నాయన నువ్వు ధ్యానం చేయాలంటే మేము ధ్యానం చేశాను. ఓకే, పెద్ద ఆయన గురుగారు కదా, సో చేయడం మంచిదే అని పెద్దవాళ్ళ మాటలు వినాలని చేశాను.
ఓకే,
సో చేయగా చేయగా అది ఇంకా విస్తారం అయిపోయింది, పెరిగిపోయింది.
పెరిగిపోయింది.
ఇంకా త్రీ ఫోర్ డేస్ చేశాను. ఇంకా అలాగా డైలీగా ఇంకా కంటిన్యూ అయిపోయింది.
పెరుగు ధ్యానం అనేది భాగం అయిపోయింది ఒక లైఫ్, మన లైఫ్.
ఇంకా ఎస్ అవును సార్.
ఇంకా మీ ఇలాంటి యూత్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మనలాంటి యూత్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ బయట అన్ని చెడు వ్యసనాలకి అలవాటై ఉంటారు.
యూతే కాదు, అవును,
వాళ్ళందరికీ ఇప్పుడు ఈ ధ్యానం గురించి ఏం చెప్పాలనుకుంటారు? ఒకవేళ చెప్పాలంటే
యూత్ యూత్ అయినా వృద్ధులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళని ఎవరైనా కానీ ధ్యా ధ్యానం అనేది కంపల్సరీ. ఎందుకంటే మన మనసు అచంచలమైపోయి ఈ ప్రపంచంలో తిరుగుతున్నాం. సో మన మనసుని కంట్రోల్ చేసుకోవాలి. సో కంట్రోల్ చేసేది ఒకనొక ఒక శ్వాస మీద ధ్యాస మార్గం ఒక్కటే ధ్యానం.
మార్గం ధ్యానం.
సో ప్రతి మనిషికి మన మైండ్కి శ్వాస మీద ధ్యాస చాలా ఇంపార్టెంట్ ప్రశాంతత కోసం. ఆరోగ్యానికి శాఖ శాకాహారం కంపల్సరీ.
ధ్యానంలోకి వచ్చిన ఐదు రోజులకే నేను శాకాహారి అయిపోయాను.
ఓ,
ఎందుకంటే నాకు తెలిసిపోయింది ఇది దీనికి దీనికి ఎందుకు కాంబినేషన్ ఉంది అని నాకు వెంటనే నాకు తెలిసిపోయింది నాకు.
ఓకే ఓకే. మీరు శాకాహారాలు పాల్గొంటారా ఇక్కడ?
ఆ, బాగా తక్కువ అండి. ఉమ్.
మనకి ఏంటంటే అక్కడ రాయ జగపతిరావు సార్ గారు అందరు చాలా మంది వైజాగ్ లో మాస్టర్స్ అందరు ఫార్టీ వన్ డేస్ ర్యాలీస్ అనేసి చాలా పెడుతూ ఉంటారు మనకి.
ఉమ్. అవును అవును సార్. ఎస్ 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 అవును అవును అవును.
అక్కడ లంబసింగి మేడమ్స్, పాకలపాటి గురువు గారు ఆశ్రమాలు అనేవి.
ఆ, పగలబడి అవును.
ఓకే, thank you అన్నయ్య.
Thank you so much అండి.
నమస్తే అమ్మా, ఏ ఊరు మేడం ఇది?
నమస్తే సార్, మాది Karnataka Raichur sir.
Oh my God, okay, చాలా దూరం నుంచి వచ్చారు అయితే.
అవును సార్, మా ఊర్లో కూడా పిరమిడ్లు నడుస్తున్నవి, కట్టినారు. ఇంటి మీద అందరూ ఒక్కొక్కరు కట్టుకున్నారు వైశ్యులంతా.
ఓకే ఓకే
ర్యాలీలు కూడా బాగా జరుగుతుంటాయి. నేను బాబా భక్తురాలిని.
ఓకే
మళ్ళీ ఇక్కడ కూడా ఈయన కూడా బాబాతో సమానం. మా ఇంటి దగ్గర మేడం ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఆమె సరిగా నేను వచ్చిన ఇదే ఫస్ట్ వచ్చినాను.
ఓకే, ఎలా ఉంది మేడం? ఫస్ట్ టైం వచ్చారు కదా?
చాలా బాగుంది. మెయిన్ పాయింట్ జీవహింస చేయరాదన్న దాంట్లో చాలా అర్థం ఉంది.
ఓకే,
బాబా దయతో అంతా చాలా బాగుంది. స్వామి గారు, పత్రి గురు గారు ఇంత బాగా చేసినందుకు ఒకరి మాట ఒకరి వినరు ఇంట్లో.
అవును.
ఇంతమంది వినే ర్యాలీకు, ఉపవాస ఇది మాంసాహారానికి ప్రతిదీ ఇక్కడ ఏ వస్తువు పెట్టినా అక్కడే ఉంది, ఏది పోగొట్టుకోలేదు. నేను పొద్దున దీంట్లో సరస్వతి గ్రౌండ్ లో కూడా ఫోన్ పోగొట్టుకున్నా, అదే లైన్కి వచ్చి కాల్ ఇస్తేనే ఇచ్చినారు.
ఓకే ఓకే, సూపర్.
చాలా బాగా అనిపించింది నాకంటూ. చాలా మనిషి శాంతి చాలా బాగుంది. అసలు చెప్పాలని ముందు కాలంలో తపస్సు అని చేసేవాళ్ళు సార్.
ఆ, ఇప్- అదే పూర్వకాలంలో మనకి కొండలకి వెళ్ళి ఇక్కడ చేసేవాళ్ళు
విశ్వామిత్రుడు ఇక్కడ రాసిన వాళ్ళందరూ చేసి తపస్సు చేసేవాళ్ళు. కూరగాయలు అవి తినే వస్తువులు, క్యారెట్లు అట్లన్నీ తీసి బతికినారు.
మనకి.
మనం ఇప్పటి కాలంలో స్వామి గారి దయతో ఊర్లో ఉండి తపస్సు చేసి, తపస్సుకు మారు పేరు ధ్యానం, తపస్సుకు మారు పేరు ధ్యానం.
ఉమ్, అదే మార్ గమ్యాలు వేరైనా గమ్ దారులు వేరైనా గమ్యం ఒకటే అంటాం కదా అట్లా.
అప్పటి ఒక దారి ఒక్కటే ఒక్కటే ఉన్నది. దాంట్లో ముందు కాలంలో ఫస్ట్ తపస్సు చేస్తుంటే పుట్టలయ్యి స్వాములు వచ్చేవాళ్ళు అంటారు. అంతకి ముచ్చుకొని పోయి మన్నుతో పుట్టలు, పాము పుట్టలాగా అయ్యేది.
అదే
ఇప్పటి కాలంలో కూడా చాలా బాగుంది, చెప్పడానికి కూడా రాదు. కానీ ఇప్పుడు కలియుగం కాబట్టి ఇట్లాగానే కొంచెం బాగానే ఉంది. అప్పుడు ఆ కాలంలో అట్లా చేసి స్వాములు పేరు తెచ్చుకొని చాలా బాగా చేసినారు. కావాలంటే నాకు కూడా చాలా బాగా కనిపించింది. శాకాహారం మెయిన్ ఉండాల, ఎందుకంటే అది జీవి మాలాగే. మనం పిల్లలు ఎక్కడైనా పోగొట్టుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏడుస్తాం, వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు అంటాము.
బాధపడతాం, ఏడు తిరుగుతాం,
మళ్ళీ వాళ్ళ పిల్లల్ని మనం కోసుకుని తింటే మనకి ఏమైనా మనసుకి ఏమైనా
ఏం తప్పు. అందుకే కదా మనం జీవహింస మహాపాపం అని శాకాహారాలు ఎన్నో చేయడం జరుగుతుంది
అసలు మెయిన్ అది. ఇంకా ఈ ముస్లిమ్స్ క్రైస్తవులు అంతా అర్థం చేసుకోవాల.
ప్రతి ఒక్కరు.
మేము చెప్పరాదు కానీ వాళ్లకు ఇదే నా మాట. మేమన్నీ ఫస్ట్ అది లేకుండా బతికే వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడు అది అందరూ తెలుసుకుంటే వాళ్ళు ఒక ప్రాణి, జీవితం వాళ్ళకు జీవితం వాళ్ళకు ప్రకృతి అన్ని సహాయం చేస్తారు.
అదే అదే కానీ మీరు
వాళ్ళకు మన చేతితో చంపి తినడం ఏంది ఇది? ర్యాలీలో అంటుంటారు, మా కడుపు ఏం శ్మశానం, సచ్చిన వాళ్ళకి ఎక్కడేస్తారు అనేవాళ్ళు, శ్మశానంలో అంటుంటారు.
అదే
అదే మాటకు వేరే వాళ్ళకి అడిగేవాళ్ళు, అంటే మా కడుపు సచ్చిన శ్మశానమా కోడిలు చేపలు తినడానికి?
అదే వేసుకోవడానికి.
అది ఒక మీనింగ్, అర్థం చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి అది చూసి కూడా దాని జోలికి మేము ఎవరు పోము కూడా.
Okay
మా అసలు మా ఇంట్లో కూడా తినము కావచ్చు.
okay thank you madam, thank you very much.
మా ఇంట్లో. Thank you sir. సరే, సరే సార్. అవును సార్.
మా నాన్న పేరే గోపాలుడు ఉన్నాడు.
ఈరోజు నమస్కారం సార్.
నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు బట్టిపల్లి వెంకటేశ్వర్లు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఖమ్మం, సూర్యాపేటలో రెండు టౌన్లలో ఉంటాను సార్.
ఓకే
గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా బాలల హక్కుల పరిరక్షణ వేదికలో సివిల్ రైట్ ప్రోగ్రాము పౌర సంస్థ మాది. దాంట్లో నేను మామిడిపూడి వెంకటరంగ ఫౌండేషన్ న్యూఢిల్లీ, దానికి అడాప్టింగ్ బాలల హక్కుల పరిరక్షణ వేదికలో నేను పనిచేస్తుంటాను.
ఓకే okay sir,
ఎలాంటి సింగిల్ ఎన్పి జీతం లేకుండా, నెలకు టిఏడిఏ లేకుండా స్వచ్ఛందంగా మా అమ్మగారు ఇలాంటి పనులు నేర్పారు నాకు. నేను ట్వంటీ వన్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. ఇంకా నాకు ఆరు నుంచి ఏడు సంవత్సరాల సర్వీస్ ఉంది సార్. భగవంతుడు నాకు ఆయుష్ ఇస్తే వందేళ్ళు చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను.
రెడీగా ఉన్నారు.
అయితే ఈరోజు మన
ధ్యాన మహాయ
ధ్యాన మందిరానికి, కడ్తాల్లో ఉన్నటువంటి ధ్యాన మందిరానికి విచ్చేయడం, ఇక్కడ ఉన్నటువంటి మన పిరమిడ్ దాన్ని సందర్శించి దాంట్లో ఆస్వాదించాము. మరి చాలా ఆనందంగా ఉంది. ఎంతో శక్తి నాకు లభించినట్టుగా ఉంది, ఖచ్చితంగా లభించింది.
వచ్చినట్టుగా
మరి ఇలాంటి ఇంత మంచి ధ్యాన కేంద్రాన్ని పత్రిజీ గారు ఇక్కడ ఏర్పాటు చేసి వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకు, రెండు రాష్ట్రాల్లో ఉన్న ఇంకా అనేక రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ధ్యానులకి ఈ ప్రోగ్రాంని ఏర్పాటు చేయటం అనేది హర్షణీయం. ఇది కంటిన్యూస్, మరి ఈ జీవకోటి మనుగడ ఉన్నంత వరకు ప్రొలాంగ్ అవుతూ దీన్ని అభివృద్ధి చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారిని, మరి మీలాంటి జర్నలిస్టు మీ సహాయ సహకారాలతోటి దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లాలని నేను మనవి చేసుకుంటూ విరమించుకుంటున్నాను sir.
పోవడం.
Thank you, thank you very much.
Thank you sir.
నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్.
Cameraman.
నేను హైదరాబాద్ మీర్పేట నుంచి వస్తున్నాను. నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని.
ఇప్పుడు మనం పత్రీజీ ధ్యాన మహాయాగం మూడు ధ్యాన సంబరాలు, ధ్యాన ఉత్సవాలు, గురు సమ్మేళనం అనే ప్రోగ్రాంలో ఉన్నామండి. ఈరోజు ఏడవ రోజు, ఎనిమిదవ రోజు, డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మొదలవుతుంది. మేము ఇక్కడ పదకొండు రోజులు సేవలోనే ఉంటామండి. వివిధ రకాల సేవల్లో ఉంటాము. మార్నింగ్ వచ్చేసి మేము డొనేషన్ కౌంటర్లో పిరమిడ్ ముందు డొనేషన్స్ కలెక్ట్ చేస్తాము. అన్నదానం కోసం డొనేషన్స్ కలెక్ట్ చేస్తాము. పది లక్షల మందికి జరిగే అన్నదానం అండి ఇది. దానితో పాటు రాత్రిపూట పిరమిడ్కి మనము వాచ్మెన్ లాగా ఉండి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడడానికి ప్రయత్నిస్తాము. నాతో పాటు ఇక్కడ ఎంతో మంది సేవకులు ఉన్నారు. అందులో ఇప్పుడు అక్కడ చూడండి, పదహారేళ్ల నుంచి ఇరవై అరవై ఏళ్ళ వరకు అందరూ ఒకటే రకమైన ఎనర్జీతో వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకు పిరమిడ్ చూడొచ్చు. నాతో పాటు ఇక్కడ సేవలో ఉన్నది శ్రీమతి గాయత్రి మణికంఠ గారు, లలిత కుమారి గారు. Thanks thanks for the information. So అందరూ ధ్యాన మహాయాగానికి రావాలని కోరుకుంటున్నాము. నేను రెండు వేల పద పన్నెండు నుంచి ధ్యానం చేస్తున్నానండి.
ధ్యానం వల్ల కలిగిన లాభాలు ఏంటి సార్ మీకు?
ధ్యానం వల్ల ఏంటంటే అండి, మనం పాస్ట్ మర్చిపోతాము, ఫ్యూచర్ మర్చిపోతాము, ప్రజెంట్లో ఉంటాము, హ్యాపీగా ఉంటాము.
Thank you sir.
Thank you sir.
ఇది పిరమిడ్ లోపల ఎంట్రన్స్ ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళగానే మనకు పిరమిడ్ లోపలికి ఎంటర్ అయిపోతాము. కానీ చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మనకి ఫస్ట్ టైం ఈ పిరమిడ్ రెండు వేల పన్నెండులో మనం స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ధ్యానం చేసుకోవడానికి అన్నిటికీ కూడా. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది మొత్తం పిరమిడ్ అంతా కూడా మనకి అకామిడేషన్కి ఇచ్చేవాళ్ళు. అంటే బయట ఫ్రీ అకామిడేషన్ ఎలా ఉందో అలా పడుకోవడానికి ఇచ్చేవాళ్ళు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మనకి ఓన్లీ ధ్యానానికి మాత్రమే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటి అంటే ఓన్లీ రెండు వందల ఇరవై ఐదు గంటలు అఖండ ధ్యానం జరగాలనేసి మనకి అంటే ట్రస్ట్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా అస్సలకి ధ్యానం చాలా అద్భుతంగా కుదిరింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి చూడండి ఫ్రెండ్స్, కింగ్ చాంబర్ చుట్టూరా ఎంతమంది ధ్యానులు ఓన్లీ ధ్యానంలో కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఓన్లీ ధ్యానమే మాత్రమే జరుగుతుంది. అసలుకి చాలా అద్భుతంగా ఫ్రెండ్స్. పత్రి సార్కి ధన్యవాదాలు తెలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఎంత గొప్ప మనకి మార్గాన్ని సూచించారో కదా పత్రి సార్. ఈ ధ్యానమే లేకపోతే మనం ఎక్కడో ఉండేవాళ్ళం అసలుకి. పత్రి సార్కి శతకోటి వందనాలు ఫ్రెండ్స్. అసలుకి మనం ధ్యానంతో ఎన్నో రోగాలు తగ్గించుకుంటాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇంతమంది అనుభవాలన్నా వినేసి ధ్యానులుగా శాకాహారులుగా మారాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తలుచుకుంటే సాధ్యం కానిదంటే ఏదీ లేదు మనిషి తలుచుకుంటే. అసలు ఫ్రెండ్స్ ఇక్కడైతే చుట్టుపక్కల ఉన్న విలేజ్ నుంచి నుంచి స్కూల్ పిల్లల్ని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అందరూ కూడా వాళ్ళకి పిల్లలకి ధ్యానం నేర్పించడం జరిగింది. చాలా అద్భుతం ఇదైతే. ఎంతోమంది విద్యార్థులకు ధ్యానం తెలవడం జరిగింది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొత్తగా రావడం జరిగింది. విద్యార్థులకి ఆ సార్ గారు ధ్యానం గురించి పరిచయం జరిగింది.
ఆ? అవునా కదా?
ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది.
బ్రెత్ ఉంటేనే మనం వర్క్ చేయగలుగుతాం. బ్రెత్ ఉంటే మీరు గేమ్స్ ఆడతారు, బ్రెత్ ఉంటేనే చదువుతారు, బ్రెత్ ఉంటేనే చూస్తారు, బ్రెత్ ఉంటేనే తింటారు. బ్రెత్ లేకపోతే we are dead bodies. So మనము మన బాడీ బాగుండాలి, శరీరం బాగుండాలంటే ఏం చేయాలంటే ఈ శ్వాసాన్ని పెట్టుకోవాలి. ఈ ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ అంటే లోపల వెళ్ళే శ్వాస, బయటకు వెళ్ళే శ్వాసాన్ని గమనించాలి. గమనించాలంటే ఏం చేయాలి, ఎలా కూర్చోవాలి అంటే హాయిగా కూర్చొని రెండు చేతులు జోడించుకొని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు తెరిస్తే ఏమవుతుందంటే మన మైండ్ రన్నింగ్ అవుతుంది, బయటకు వెళ్తుంది. సో మన మనసుని కట్టేయాలి. మన మనసుని కట్టేసి చేతులు కాళ్ళు శరీరాన్ని కట్టేసి మనం కళ్ళు మూసుకొని మనసుని కట్టేసి శ్వాస మీద చేతులు జోడించుకొని కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడతామో అప్పుడు మన మనసులో ఉండే unnecessary thoughts, unnecessary illusions, imagination imagination illusions అన్ని క్లియర్ అవుతుంది. ధ్యానం చేయగా చేయగా మన మనసు ఎంత శుద్ధి అవుతుందో, ఎంత ప్యూరిఫికేషన్ అవుతుందో మనకి ఏమొస్తుందంటే ఫస్ట్ హెల్త్ వస్తుంది, ఫిజికలీ మైండ్కి మెంటలీ పీస్ వస్తుంది. మన మనసు ఎంత క్లీన్ అవుతుందో అంత ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మీరు స్ట్రెస్లో ఉంటే చదువు చదవగలుగుతారా? చదవలేరు కదా. టెన్షన్ టెన్షన్ ఉంటే చదివేకి అవుతుందా? లేదు కదా. మనసు చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటే మీరు చదవగలుగుతారు. రెండోది అది వస్తుంది. మూడోది కాన్సన్ట్రే కాన్సన్ట్రేట్ వస్తుంది, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. మీరు ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి దీని మీద గమనిస్తూ ఉంటారు కదా, లోపలికి వెళ్ళేది వచ్చేది, సహజంగా దాన్ని మరి ఇలా తీసుకోవడం కాదు, హాయిగా మనం తిన్నప్పుడు కూర్చున్నప్పుడు హాయిగా ఉంది కదా, ఇలా వెళ్తుంది, ఇక్కడ వరకు లోపలికి వస్తుంది, ఇక్కడ మరి బయటికి ఇక్కడ వస్తుంది అది శ్వాస. అప్పుడు గమనించినప్పుడు ఏమవుతుందంటే మనకి ఏకాగ్రత వస్తుంది. ఏకాగ్రత వస్తే మనము ఒకసారి చదివితే చాలు, పదిసార్లు చదవాల్సిన అవసరం లేదు. స్వామి వివేకానంద తెలుసు కదా మీకు, ఆయన కాన్సన్ట్రేషన్ కి మెమరీ పవర్ కి చాలా ఫేమస్. నాలుగైదు ఇక్కడ పవర్ మెమరీ శ్వాస మీద ధ్యాస పెడతారు కదా మీ ఇక్కడ బ్రెయిన్స్ లో సైన్స్ సైన్స్ స్టూడెంట్ కదా మీరంతా, న్యూక్లియస్, మ్యాక్లస్, న్యూట్రాన్స్, సెల్స్ ఇవన్నీ ఉంటాయి. ఓకే, ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి ఏమైతుందంటే యాక్టివ్ అండ్ డియాక్టివ్ సెల్స్ ఉంటాయి. మన మొబైల్ ఉంది కదా, ఫుల్ ఛార్జ్ అయినాక మరి డియాక్టివేట్ అవుతుందా లేదా? అలాగే మన బాడీలో సెల్స్ ఉంటాయి, బాడీలో అవి యాక్టివ్ అండ్ డియాక్టివ్ ఉంటుంది. ఈ బ్రెయిన్ ఇదంతా యాక్టివ్ ఉండే సెల్స్ ఏమైతుందంటే డియాక్టివ్ సెల్స్ కి ఎనర్జీ పాస్ చేస్తుంది, కాస్మిక్ ఎనర్జీ మరి యాక్టివ్ చేస్తుంది. అప్పుడు కాన్సన్ట్రేషన్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మన మొబైల్లో ఛార్జింగ్ ఒక పాయింట్ ఉంటుంది, మరి మనం పెడితే ఛార్జ్ అవుతుందా లేదా? హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది లేదా? అలాగా ఎప్పుడైతే మీరు శ్వాస మీద ధ్యాస పెడతారో మైండ్ పీస్, In concentration, will power, memory power, intellectual skills అన్నీ వస్తాయి కదా. చలో, ఇది అయిపోయింది.
కొండలు కొండలు కొండలు
స్వాగతం. పైకి.
ఆ.